ఎండాకాలం పెద్ద పెద్ద బీరకాయలు అయితే బాగోవని చిన్న చిన్న బీరకాయలు రుచిగా ఉంటాయని చిన్న చిన్న ఎండ్రాయిలు, ఉల్లిపాయలు. బీరకాయలు కోయడము లేటు, ఈ చిన్న చిన్న ఎండ్రాయిలు చేయడం అంతకంటే కష్టం. ఉల్లిపాయలు కొంచెంగా కనబడుతున్నాయి కానివ్వండి, ఇవి చాలా అదేదో అంటారు చూసారా, అలాంటి పని. బాణాలు పెట్టేసాం. కాస్త నూనె వేసి ఎండ్రాయిలు. అదృష్టం ఏంటంటే ఎండ్రాయిల్లో మట్టి అది లేకుండా చాలా నీట్గా ఉన్నాయండి, ముత్యాల్లా ఉన్నాయి చక్కగా. మామూలు కంటే కాస్త ఎండ్రాయిలు వేగాలి కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పడుద్ది. ఎర్రగా వేయించేసుకుంటే చాలండి, బీరకాయ ఎంతసేపట్లో ఉడికిపోద్ది. రెండు నిమిషాల్లో ఎండ్రాయిలు వేగాక ఇందులో మసాలా కూడా పడదండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఫ్యాట్ ఉండదు, ఏదైనా అయితే కాస్త కాల్షియం. ఎండ్రాయిలు ఎంత ఆరోగ్యమో పచ్చిరొయ్యలు కొంచెం ఫ్యాట్ అంటారు కదా, ప్రస్తుతానికి డాక్టర్లు ఎక్కువగా తినొద్దని కూడా చెప్తున్నారు. బీరకాయల కోసం మనం బాలింతరాలు అయినప్పటి నుంచి దానిలో ఉన్న మంచి లక్షణాలు మనకు తెలుసు కదా. అంతే, ఈ బీరకాయ ఎండ్రాయిలు కలిపితే ఒక అద్భుతమైన నీసు కూర తయారవుద్ది. ఎంజాయ్ చేయడమే. ఇది కేవలం ఒక రెండు నిమిషాల్లో వేగినట్టు వేగిపోతాయండి. బీరకాయ అంటే చాలామందికి పడదు, కానీ మా ఇంట్లో బీరకాయ కూర ఎలా వండినా తింటారు. బీరకాయ తొక్కలు పచ్చడి చేసినా కూడా ఇష్టమే. ఇది ఇంకాస్త వేగితే ఉల్లిపాయ వేసేసుకోవడమే. వేగిపోతున్నాయి. ఇవేంటంటే మనం తెచ్చుకుని ఎక్కువగా నిల్వ పెట్టుకోకూడదండి. ఏ రోజుకి మనకి ఎంత కావాలో అంత తెచ్చుకుంటే బెస్ట్. ఎందుకంటే ఎర్రగా పెద్దగా ఉన్న రొయ్యలు అంత ఇష్టం ఉండదండి. అందులో నాకు భయం అవి అంటే. ఒకసారి ఎప్పుడో దాంట్లో ఏవో చూసాను, అప్పటి నుంచి భయం. కానీ నిల్వ పెట్టుకోకూడదు. ఏముంది, ఎప్పుడు దొరికితే మార్కెట్లో మనం తెచ్చేసుకోవడమే. మీకు వాటి గురించి చెప్పేటప్పటికే అవి వేగిపోయినాయి చూసారా చక్కగా. ఈ కూర రుచి అంతా కూడా ఇవి వేగడంలోనే ఉందండి. ఏమాత్రం మాడిన అటు ఇటు అయినా కూడా కూర అసలు బాగోదు. బాగా వేగిపోయినాయి, కరకరలాడుతూ ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. ఇందులో చిన్న అల్లం వెల్లుల్లి జీలకర్ర తప్పితే ఇంక మసాలా కూడా ఏం పెద్దగా పడదు.
ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు బీరకాయలు వేసేసుకుందాం. ఒక్కసారి కలుపుతా. బాగా కలిపి మూత పెడితే ఐదు నిమిషాల్లో కూర రెడీ. చిన్న అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, అంతే. No fat, no oil, no masala. ఆరోగ్యకరమైన ఎండ్రాయిలు బీరకాయ కూర. ఉప్పు, కాస్త పసుపు, కొంచెం కారం. ఇందులో బీరకాయలో కాస్త ఉప్పు తక్కువ వేసుకోవాలండి. ఎండ్రాయిల్లో, ఎండునీసులో, డ్రై ఫిష్లో ఉన్నట్టుగా ఉప్పు ఉండదు, కానీ బీరకాయలో కాస్త ఉప్పు తక్కువ పడుద్ది. కావలిస్తే తర్వాత వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒక్కసారి కలిపేసి అన్నీ నీళ్ళు కూడా వేయక్కర్లేదు. బీరకాయలో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి కాబట్టి దాంతోనే మగ్గిపోద్ది కూర. మూత పెట్టేసుకుంటే కూర అయిపోయినట్టే. చిన్న అల్లం అండి, అంతే. ఇందాక వేడి మర్చిపోయాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఫైవ్ మినిట్స్లో కూర అయిపోద్ది. వేసిన నూనె అంతా ఒక పక్కకు వచ్చేసిందండి. కూర అయిపోయినట్టే. డిష్ అవుట్ చేసేసుకోవడమే. చూసారా, రొయ్యలు బీరకాయ అవన్నీ కలిసిపోయి అన్నీ సరిసమానంగా ఉన్న కూర అద్భుతంగా ఉందండి. మీకు ఇష్టమేనా? ఇవన్నీ పాతకాలమే కదండి, ఎప్పుడూ కూడా మంచి ఆరోగ్యకరమైన కూరలే.